భవిష్యదృష్టి మరియు ఆదర్శాలు. ఈ ప్రపంచాన్ని రక్షించేది భవిష్యత్తు గురించి కలలు కనేవారే. మన కంటికి కనిపించే ఈ ప్రపంచం నిజానికి కనిపించని అంశాలపైనే ఆధారపడి ఉండేది. అలాగే మనిషి అనుభవంలోకి వచ్చేది ఏదైనా సరే, కష్టమైనదైనా, భారమైనదైనా, పాపిష్టిదైనా, నీచమైనదైనా ఏకాంతంలో అందమైన కలలు కనే వారి మీదే ఆధారపడి ఉంటుంది. మానవాళి తమలో కలలు కనే వారిని ఎన్నటికీ మరువలేదు. వారి ఆదర్శాలను బలహీనపరచలేదు, అంతమోదించలేదు. మానవాళి కలల ప్రపంచంలో జీవిస్తుంది. తమ కలలు ఏదో ఒక రోజు ఖచ్చితంగా నిజమవడం తాము చూడగలమని భావిస్తుంది. సంగీత విద్వాంసుడు, శిల్పి, చిత్రకారుడు, కవి, ప్రవక్త, ఋషి వీరందరూ ఈ జీవితం అవల ఉన్న ఇంకో ప్రపంచాన్ని నిర్మించేవాళ్ళు. స్వర్గాన్ని తీర్చిదిద్దే శిల్పకారులు. ఈ ప్రపంచం అందంగా ఉందంటే అది వారు ఇక్కడ జీవించారు కాబట్టే. వారు లేని పక్షంలో తమ అస్తిత్వం కోసం ఎప్పుడూ శ్రమిస్తూనే ఉండాల్సిన మానవాళి ఎప్పుడో అంతమై ఉండేది. ఒక సుందర దృశ్యాన్ని ఊహించి ఆనందించే వ్యక్తి, హృదయంలో ఒక ఉన్నతమైన ఆదర్శం కలిగిన వ్యక్తి ఏదో ఒక రోజు దానిని నిజం చేసుకుంటాడు. కొలంబస్ మరొక ప్రపంచం ఉందనే అందమైన ఊహని ఎప్పుడూ కలిగి ఉండేవాడు కాబట్టి దానిని కనుగొన్నాడు. కోపర్నికస్ ఎన్నో ప్రపంచాలున్నాయని, ఈ విశ్వం ఎంతో సువిశాలమైందని ఊహించాడు కాబట్టి దానిని అందరి ఎదుట రుజువు చేశాడు. బుద్ధుడు ఒక లోపరహితమైన, అతి నిర్మలమైన, ఆనందమైన, ప్రశాంతతతో ఉండే ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ఊహించాడు. అందుకనే దానిలోనికి ప్రవేశించాడు. మీ ఊహలను ప్రేమించండి, మీ ఆదర్శాలను ప్రేమించండి. మీ హృదయాన్ని కదిలించే సంగీతాన్ని, మీ మదిలో మెదిలే అందమైన దృశ్యాలను, నిర్మలమైన మీ ఆలోచనలను సుందరంగా అలంకరించే ఊహలను ప్రేమించండి. ఎందుకంటే వాటి నుండే సంతోషకరమైన అన్ని పరిస్థితులు, స్వర్గతుల్యమైన వాతావరణం ఏర్పడతాయి. మీరు వీటి పట్ల నిజాయితీగా ఉంటే చివరకు మీ ప్రపంచం నిర్మింపబడుతుంది.
ఏదైనా కోరుకుంటేనే లభిస్తుంది. సాధించాలంటే ముందు ఒక లక్ష్యం ఉండాలి. మనిషి నికృష్టమైన కోరికలు తృప్తిగా పూర్తిగా ఎప్పుడు తీరిపోతాయా? ఉన్నత లక్ష్యాలు మాత్రం కేవలం కొద్ది నిర్లక్ష్యం వలన మడి మాసైపోతాయా? ప్రకృతి నియమం ఎప్పుడూ అలా ఉండదు. అలా జరిగితే కోరుకో మరియు అందుకో అనే పరిస్థితి ఎక్కడ ఎప్పుడు వీలవ్వదు కదా. ఉవ్వెత్తున ఎగిసి పడే కలలు కనాలి. అలా కలలు కన్నప్పుడే నీవు అనుకున్నట్లు మారగలగవు. నీవు ఏదో ఒక రోజు తయారవలసిన విధంగా చేసేందుకు నీ ఆశయమే ఒక ప్రమాణం. చిట్ట చివరగా నీవు ఎలా మారుతావో దాని గురించి చెప్పే భవిష్యవాణి నీ ఆదర్శమే. అతి గొప్ప విజయం ఒకప్పుడు మొదట కొంతకాలం కేవలం ఒక కలే. మహావృక్షం దాని విత్తనంలో దాగి ఉంది. పక్షి బయటపడే ముందు గుడ్డులో నిరీక్షిస్తూ ఉంటుంది. ఆత్మ యొక్క అత్యున్నత లక్ష్యంలో మేలుకోబోతున్న ఒక దేవదూత ఒలలాడుతుంది. ఇదే విధంగా కలలే నిజతత్వపు చిరుమొలకలు. పరిస్థితులు మొదట్లో అనుకూలించకపోయినా అవి కూడా ఎప్పటికీ అలానే ఉండిపోవు. అనుకున్న ఆదర్శం కొరకు ఎడతెగని కృషి చేస్తే వాటిని అందుకోవడం తథ్యం. అంతరంగంలో పయనిస్తూ బయట మాత్రం ఏ కదలిక లేకుండా ఉండటం వీలవదు. పేదరికం వలన, శారీరక కష్టం వలన చేసుకునే ఒక యువకుడికి ఉదాహరణగా తీసుకుందాం. అతను విద్య లేక, ఎటువంటి నైపుణ్యం లేనందువలన అనారోగ్య పరిస్థితులలో గంటల కొద్దీ కర్మాగారంలో పనిచేస్తూ ఉండొచ్చు. కానీ అతను మంచి స్థితిని గూర్చి కలలు కంటున్నాడు అనుకుందాం. అతను తెలివి గురించి, మంచి మార్పు గురించి, అందమైన పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నాడు అనుకుందాం. అతను మానసికంగా ఒక అద్భుత ఆదర్శమైన జీవిత స్థితిని గురించి ఊహించుకొని దానిని తన కలల్లో నిర్మిస్తున్నాడు అనుకుందాం. జీవితంలో మరింత స్వతంత్రం మరియు ఎక్కువ అవకాశాల గురించిన ఊహ ఇక అతడిని నిద్రపోనివ్వదు. అతడిలో నిద్రాణమైన శక్తులు ఎంత చిన్నవైనప్పటికీ ఆ ఊహలు వాటిని మేల్కొల్పుతాయి. అతడికి అందుబాటులో ఉన్న శక్తియుక్తులను సంపూర్ణంగా వినియోగించుకొని పని చేసేందుకు పురికొల్పుతాయి. అతి త్వరలో అతని మనస్సు ఎంతగా మారిపోతుందంటే అతను చేసే కర్మాగారం అతనిని ఇంకా ఆపలేదు. అది అతని మనస్తత్వానికి అస్సలు పడదు. ఎదుగుతున్న అతని శక్తులను సరిపడే కొత్త అవకాశాలను వెతుక్కుంటూ అతడు ఆ కర్మాగారాన్ని వాడేసిన బట్టలను వదిలేసినట్లే ఎప్పటికీ వదిలేస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతడిని పూర్తిగా ఎదిగిన ఒక పెద్ద మనిషిగా చూస్తాం. అతను కొన్ని మానసిక శక్తులు చాలా గొప్పగా కలిగి ఉండటం, ఇంకెవరికి వీలవనంత గొప్పగా అతడు ప్రపంచవ్యాప్తంగా ప్రభావం చూపడం మనం కనుగొంటాం.
అతి గొప్ప బాధ్యతలను సంబంధించిన పగ్గాలు అతని చేతుల్లోనే ఉంటాయి. అతను మాట్లాడాడంటే అంతే, జీవితాలే మారిపోతాయి. స్త్రీలు, పురుషులు అతని మాటల మీద ఆధారపడతారు. తమ వ్యక్తిత్వాలను మలుచుకుంటారు. ఎప్పుడు మార్పు లేకుండా వెలిగిపోయే సూర్యునిలా అతని వ్యక్తిత్వం సంపూర్ణమవుతుంది. అతనే కేంద్రంగా ఎందరివో విధిరాతలు వ్రాయబడతాయి. అతను అప్పుడు తన యవ్వనంలో ఊహించుకున్న దానిని నిజం చేసుకున్నాడు. ఇప్పుడు అతని ఆదర్శం అతను ఒకటైపోతాడు. ఓ యువ పాఠకుడా, నీవు కూడా అందమైనదైనా, అందవికారమైనదైనా లేదా రెండిటి కలయికైనా నీ హృదయంలో బలంగా ఉన్న ఆశయాన్ని, సోమరిపోతు కోరికను కాదు, ఇలాగే నిజం చేసుకోగలవు. ఎందుకంటే దేన్నైతే నీవు రహస్యంగా అతి ఎక్కువగా ప్రేమిస్తావో దాని వైపు బలంగా ఆకర్షింపబడతావు. నీ చేతులలోకి వచ్చి పడే ఫలితం ఖచ్చితంగా నీ స్వంత ఆలోచనలదే, నీవు సంపాదించుకున్నదే నీవు పొందుతావు. ఎక్కువ కాదు, తక్కువ కాదు. ప్రస్తుత పరిస్థితి ఏదైనా సరే నీ ఆలోచనలు, లక్ష్యం, ఆదర్శం వల్లనే నీవు ఎదుగుతావు, అలాగే ఉండిపోతావు లేదా దిగజారిపోతావు. నిన్ను నిర్వర్తించే కోరికంత చిన్నగా మారుతావు లేదా నీ బలమైన ఆశయం వలన ఉన్నతంగా ఎదుగుతావు. స్టాంటన్ డేవిస్ కిర్హమ్ అందమైన మాటల్లో, నీవు కేవలం నీ అకౌంట్స్ చూసుకుంటూ ఉండొచ్చు. ఇప్పటి వరకు నీ ఆదర్శాలకు అడ్డంకిగా అనిపించిన ద్వారం దాటి ప్రస్తుతం నీవు వెలుపలకు అడుగుపెట్టి నీ మాటలు వినడానికి విచ్చేసిన ఎందరో శ్రోతలను చూడొచ్చు. ఇంకా నీ చెవి వెనుక ఉన్న పెన్ను నుండి సిరా మరకలు నీ చేతి వేళ్లపై ఉండొచ్చు. ఒక్కసారిగా అది తరంగంలా నీ సృజనాత్మకత నుండి పెల్లుబుకవచ్చును. నీవు గొర్రెలను కాచుకుంటూ ఉన్నా మరియు నోరు తెరుచుకొని పట్టణంలో తిరుగాడే ఒక పల్లెటూరి వాడిగా ఉన్నా నీ ఆత్మ నిర్దేశకత్వంతో నిర్భయంగా మాస్టర్ స్టూడియోలోనికి వెళ్ళిన కొద్దిసేపట్లోనే ఇంకా నేను నీకు బోధించవలసినది ఏమీ లేదు అని అతను నీతో అనవచ్చు. మరియు గొర్రెలను కాచుకునే నీవే గొప్ప విషయాల గురించి నీవు కన్న కలల వలన ఇప్పుడు ఒక మాస్టర్ అయిపోయినావు. నీవిప్పుడు నీ రంపాన్ని పక్కన పెట్టి నీ పొలాన్ని వదిలేసి ప్రపంచాన్ని పునరుద్ధరించే పనిని చేపట్టవచ్చు. అసలు విషయాన్ని కాకుండా కేవలం దాని ఫలితాలను మాత్రమే చేసే మూర్ఖులు, సరైన ఆలోచన లేని వ్యక్తులు మరియు సోమరిపోతులు అదృష్టం గురించి, అవకాశం గురించి, విధి గురించి మాట్లాడుతారు. ధనవంతుడిగా ఎదిగిన ఒక వ్యక్తిని చూసి వాళ్ళు అతను ఎంత అదృష్టవంతుడు అంటారు.
మేధావిగా మారిన ఇంకొక వ్యక్తిని చూసి అతని విధిరాత ఎంత బాగుందో కదా అంటారు. ఋషిలాంటి వ్యక్తిత్వం కలిగి ఉండి చాలామందిని ప్రభావితం చేయగల మరో వ్యక్తిని చూసి అతని ప్రతి అడుగులోనూ ఎంత మంచి అవకాశాలు వచ్చాయి కదా అంటారు. ఇలా మాట్లాడేటప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా కష్టాలను, ఓటములను, బాధలను ఎదుర్కొని ఆపై ఎంతో అనుభవం గడించాక ఆ స్థాయికి వచ్చారో అది మాత్రం గమనించరు. వాళ్ళు తమ హృదయంలో ఊహించుకున్న ఉన్నత స్థితి కోసం వారు చేసిన త్యాగాల గురించి, మొక్కవోని ధైర్యంతో వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్ల గురించి, అత్యంత కఠినమైన పరిస్థితులను ఎంతో మానసిక స్థైర్యంతో అధిగమించిన తీరును గురించిన అవగాహన ఉండదు. వారికి హృదయంలో కలిగిన బాధల గురించి, జీవితంలో ఇతరులు పడే కష్టాల గురించి తెలియదు. వారు కేవలం సరదాలను, సంబరాలను
ఎన్నో కష్ట నష్టాల కోర్చి చేసే సుదీర్ఘ ప్రయాణం గురించి తెలియదు. కానీ చివరలో ఉండే ఆనందకరమైన లక్ష్యం మాత్రమే కనిపిస్తుంది. దానిని చూసి ఎంత అదృష్టం అని మాత్రం అంటారు. వారు మార్గాన్ని మరియు చేయవలసిన పనిని గురించి అవగాహన లేకుండా ఫలితాన్ని మాత్రమే చూసి దానిని అదృష్టం అని అంటారు. మనిషి చేసే ప్రతి పనిలో కృషి మరియు దాని ఫలితం ఉంటాయి. కృషి ఎంత బలంగా ఉంటే దానికి సంబంధించిన ఫలితం యొక్క పరిమాణం ఆధారపడి ఉంటుంది. అదృష్టం అనేది ఉండదు. కానుకలు, శక్తులు, మేధస్సుకి, ఆధ్యాత్మికతకు సంబంధించిన విషయం ఏదైనా సరే ఫలితాలు కృషి వలన లభించినవే. అవి ఆచరణ నుంచి పూర్తి చేయబడిన ఆలోచనలు, సాధించిన లక్ష్యాలు, నిజం చేసుకున్న కలలు. నీ మనస్సులో ఏ ఆశయాన్నైతే కీర్తిస్తావో, దేన్నైతే హృదయాలతో సింహాసనంపై కూర్చోబెడతావో ఆ ఆశయమే నీ జీవితానికి సార్థకనిచ్చేది. చివరకు నీవే ఆ ఆశయంగా మారిపోతావు. Thank you, thank you friends, thank you so much. అందరికీ thank you very much. ఇంత మంచి విలువైన మాటలు మీరు వింటున్నందుకు అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే మంచి పని చేయాలంటే చాలా కష్టం.